హలో అండి, నేను Aruna Nandagiri. తెల్లవారిందంటే పక్షులు చూడండి, పైన ఉన్నట్టుంది. ఇక తొందరగా మరి మనం ఈరోజు సండే అగ్నిహోత్రం చేయాలి, చాలా పనులు ఉన్నాయి. ఇంట్లోకి వెళ్దాం. ఒక్కసారి చూపిస్తామని నచ్చిన ఇది కుస్తీ పడుతుంది పాపం. పుట్నాలు దేవుని దగ్గర నైవేద్యం పెట్టిన ఇక్కడ పెట్టిన. తొందరగా పూజ చేసుకొని అగ్నిహోత్రం చేద్దాం. ఏం చేయలేను పైన అది చూడండి, నైవేద్యం తినే పిట్టలు రెండు వచ్చినాయి. ఒకటి ఇక్కడ తింటుంది, నేను ఇక్కడిది చూడక అటు సైడ్ చూసిన. పైన అక్కడైతే పెద్ద జామ పండు పండింది, అది తింటున్నాయి అన్ని పక్షులు. ఇక్కడ ఇది నైవేద్యాలు తింటుంది. సరే, ఇక పొద్దున్నే వచ్చినాయి. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు సండే శ్రీరామనవమి. ఇక అగ్నిహోత్రం చేద్దాం. ఇప్పుడు నిత్య దీపారాధన చేసి వచ్చిన, అయితే అగ్నిహోత్రం టైం అయిపోతుందని అగ్నిహోత్రం చేస్తున్నా. అగ్నిహోత్రం చేసిన తర్వాత వెంటనే మరి శ్రీరాముల వారికి ప్రత్యేకమైన పూజ అష్టోత్తరం చేసుకుందాం. సింపుల్ పూజ విధానం. స్టవ్ మీద పాలు కూడా పెట్టిన. ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. సూర్యుడు చూడండి, మన అగ్నిహోత్రం మీద ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి ఇట్లా అనుగ్రహించిండు. మరి ప్రారంభిద్దాం. ముందుగా అయితే ఆల్రెడీ పూజ రూమ్లో పూజ చేసుకున్నాం, కానీ ఇక్కడ గణపతి ఏదో ఒకటి వినాయకు ఉంది, చిన్న స్తోత్రం, తర్వాత ఇక్కడ నవగ్రహ స్తోత్రం, తర్వాత అగ్నిహోత్రం. ఇది మరి సింపుల్ పూజ. సూర్యారాధన, ఆరోగ్య ప్రదాత సూర్య దేవుడు. ఇక దీనిలోనైతే నేను మహామృత్యుంజయ మంత్రం, గాయత్రి మంత్రం, ఆదిత్య హృదయం పారాయణతోటి మన అగ్నిహోత్రం సంపూర్ణమవుతుంది. యోగా క్లాస్కి వెళ్ళినప్పుడు అక్కడ అగ్నిహోత్రం చేయడం చూసినాం. మంత్రోపదేశం అనే కార్యక్రమంలో అగ్నిహోత్రం చేస్తారు. ఇక కొన్ని రోజులు గురువు ద్వారా నేర్చుకొని తర్వాత నేనే చేసుకోవడం ప్రారంభించిన.
కాకపోతే దేనికైనా రిస్క్ ఉంటుంది, శ్రమ లేనిది ఏది కాదు. అట్లా అగ్నిహోత్రం ప్రారంభిద్దాం. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం యజ్ఞధర్మం చరామి, దానధర్మం చరామి, తపోధర్మం చరామి, కర్మధర్మం చరామి, స్వాధ్యాయధర్మం చరామి, పునయజ్ఞధర్మం చరామి, పునదానధర్మం చరామి, పునతపోధర్మం చరామి, పునకర్మధర్మం చరామి, పునఃస్వాధ్యాయ ధర్మం చరామి, పునః పునః అగ్నిహోత్రం సంపూర్ణమైంది. ఇక నైవేద్యం సమర్పించిన. ఇక ఇప్పుడు ఆదిత్య హృదయం పారాయణ చేసిన తర్వాత ఇక ఇక్కడ హారతిస్తా, కర్పూర హారతి ఇచ్చి బయట కూడా ప్రత్యక్ష దైవానికి హారతి ఇచ్చి ఇక అప్పుడు సూర్యునికి అర్ఘ్యమిస్తే ఇక్కడితోటి మన అగ్నిహోత్రం కార్యక్రమం సంపూర్ణమైనట్టే. ఈరోజు ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ మూర్తి కిరణాలు మన అగ్నిహోత్రం మీద పడ్డాయి. చాలా సంతోషం అనిపించింది. ఇక ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. ఇక ఇప్పుడు అగ్నిహోత్రం అయిపోయింది కాబట్టి పొద్దున్నే నిత్య దీపారాధన చేసిన ఇప్పుడు రాముల వారి దగ్గర మనం అష్టోత్తరం చేసుకుందాం. ఇక సిర చేస్తున్నా, సిరను పులిహోర చేద్దాం అనుకుంటున్నా. సిర చేయడం ఇక పూజ రూమ్లో అన్నీ సర్ది పెట్టుకున్నాం. ఇక ఇప్పుడు ఫస్ట్ సీతా రామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ప్రతిమకు ఫస్ట్ అయితే శుద్ధ జలంతో, తర్వాత పాలతోటి అభిషేకం చేసి, తర్వాత ఇక మళ్ళీ మళ్ళీ శుద్ధ జలంతో చేసిన తర్వాత మంచిగా తుడిచి గంధము కుంకుమ అలంకరించి పుష్పాలు అలంకరించి ఇక అప్పుడు అష్టోత్తరం చేసుకుందాం. సింపుల్ పూజా విధానం ఇక అంతే. ఇప్పుడు నేను ఇక్కడ అభిషేకం చేసేటప్పుడు రామనామము జపించుకుంటూ చేస్తా. ఇక అట్లా ఒక్కొక్కరికి ఒకటి ఇష్టం ఉంటుంది కదా, అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక మనం ఏదన్నా చదువుకోవచ్చు, శ్రీరామ శ్రీరామ అని, లేకుంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని, ఇట్లా ఏదో ఒక మంత్రాన్ని చదువుకుంటూ చేస్తే ఇంకా ప్రయోజనం ఎక్కువ ఉంటుంది అంటారు. ఇక అట్లా పాలతోటి అభిషేకం చేస్తున్నా. తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో చేసిన తర్వాత మంచిగా ఒక మంచి వస్త్రంతో తుడిచి పెట్టుకొని అప్పుడు సింహాసనంలో కూర్చుండబెట్టి రాముల వారికి అష్టోత్తరం చేద్దాం.
ఇక ఇప్పుడు రాముల వారికి అభిషేకం చేసుకున్నాం. ఇప్పుడు కుంకుమార్చన చేసుకొని నామాలు అష్టోత్తరంతో కుంకుమార్చన చేసి శిర నైవేద్యం సమర్పిద్దాం. ఇదే మన పూజా విధానం, సింపుల్ పూజా విధానం చేద్దాం. మరి శ్రీరామ అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ఇక అష్టోత్తర నామాలు నూట ఎనిమిది రాముల వారి నామాలు చదువుకున్నాం. ఇంకా ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి హారతిద్దాం. ఇక ఇక రాముంది ఏదైనా పాట ఉంటే కూడా వాడుకోవచ్చు. రామాయ రామభద్రాయ రఘునాథాయ మంగళం మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే. ఇక ఇప్పుడే మన పూజ అయింది. పూజ అయిన తర్వాత వెంటనే టీ పెట్టిన, బ్రేక్ఫాస్ట్ కూడా ఉప్మా చేస్తున్నా. అయితే అన్నం కూడా వండుతున్నా. వంట చేసి నేను ఇప్పుడు అర్జెంటుగా ఊరికి వెళ్ళాల్సింది ఉంది. ఇక ఈరోజు శ్రీరామనవమి అయినా మనం వేరే ఊరికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అందుకని తొందరగా ఇప్పుడే తెలిసింది. ఇప్పుడు ఇప్పుడే మరి రెడీ అయ్యి వెళ్దామని ఉప్మా చేస్తున్నాం మా వారి కోసం. ఇక అన్నం గిట్ట వండి తొందరగా బయలుదేరదాం. మొబైల్లో కూడా ఛార్జింగ్ లేదు, మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవాలి, మరి వంట చేయాలి, రెడీ కావాలి. కాబట్టి ఎక్కడికి వెళ్తున్నా అనేది మళ్ళీ ఎట్లాగ మనకు వీడియో ఉంటుంది కాబట్టి వీడియో నెక్స్ట్. ఎప్పుడైతే పూజ పాత్రలన్నీ శుభ్రం చేసి మరి ఈ లోపల రైస్ ఉడుకుతుంది, అది చూసి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగి ఊరికి బయలుదేరదాం. చూడండి, ఊరు నుండి వచ్చి వచ్చిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఆరున్నర అయింది. మళ్ళీ రెడీ అయ్యి మనకు సర్కస్ గ్రౌండ్లో డోలోత్సవం జరుగుతుంది. నిన్న మొన్న మనం రామాయణ ప్రవచనం వినడానికి వెళ్ళినాం కదా, ఈరోజు ఈ కార్యక్రమంతో ముగుస్తుంది. రామాయణ ప్రవచనం మన వారం రోజుల నుండి జరుగుతుంది కదా, ఈ డోలోత్సవంతో ఆ కార్యక్రమాలన్నీ సంపూర్ణమవుతాయి. అందుకని రెడీ అయ్యి ఇక్కడికి వచ్చినాం. న్యాచురల్గా చూడండి, మరి డ్యాన్స్లు అన్నీ ఉన్నాయి కానీ మనకు మ్యూజిక్ అలో లేదు. ఏదన్నా ఉంటే షార్ట్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తా. ఇక్కడ స్వామివారు నామాలు మనతోటి అనిపిస్తుండ్రు. ఇక న్యాచురల్గా ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తే బాగుంటుందని చూపిస్తున్నా. మరి చూడండి మరి.
రామభద్రాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ
గుణాత్మనే తనూజాయ చక్రవర్తి తనూజాయ భౌమాయ మంగళాయ మంగళం మంగళం.
సార్వభౌమాయ మంగళం. గోవింద గోవింద. రాజా రామచంద్ర మహారాజ్ की. సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం.
రామ్ జయ సీతారాం, సీతారాం జయ సీతారాం. పట్టుకోండి.
సీతారాం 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 జయ సీతారాం.
ఇటు రండి, ఇటు వెనకకు రండి, వెనకకు రండి. సీతారాం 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 జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం సీతారాం జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం సీతారాం జయ సీతారాం.
రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ జానకి రామ్.
రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ జానకి రామ్.
రామ్ రామ్ జానకి రామ్.
రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ జానకి రామ్.
సీతారాం జయ సీతారాం జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం
సీతారాం జయ సీతారాం సీతారాం జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం సీతారాం జయ సీతారాం.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ की.
రామ లక్ష్మణ జానకి.